హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారు అనేది కమెంట్ అయితే చేసి చెప్పండి. నేను ముంబై వెళ్ళాను కదా, సో ఇది థర్డ్ డే అనమాట. మేము ముంబై వెళ్ళినప్పుడు సింగిల్గా తిరగడం అనేది చాలా కష్టం అనేది మాకు చాలా బాగా అర్థమైందనమాట. Because Mumbai ఎంత పెద్ద సిటీ అంటే అసలు మనకి తిరగడానికి ఎన్ని రోజులున్నా సరిపోదన్నమాట. అంత పెద్ద సిటీ అండ్ సింగిల్గా వెళ్ళడం చాలా కష్టం కూడా. ఈవెన్ బైక్ మీద కానివ్వండి, కార్ మీద కానివ్వండి, ముంబైని కవర్ చేయడం అంత ఎండలో అనేది అసలు కష్టంతో కూడుకున్న పని. అందుకే మేమైతే ట్రావెల్ బస్లో అయితే బుక్ చేసుకొని వెళ్ళాము. ట్రావెల్ బస్లో పర్ హెడ్కి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. మీరు కనుక ఎప్పుడైనా వెళ్తే ఖచ్చితంగా ఈ ట్రావెల్ బస్లోనే వెళ్ళండి. వాళ్ళే మొత్తం ముంబైని కవర్ చేస్తారు. అన్నీ కాకపోయినా చాలా వరకు మ్యాక్సిమం కవర్ చేసి అయితే చూపిస్తారు. థర్టీ ప్లేసెస్ అయితే చూపిస్తారనమాట. థర్టీ ప్లేసెస్ వరకు మనకి కవర్ చేస్తారు పూర్తిగా కూడా. కానీ థర్టీ ప్లేసెస్లో కూడా వాళ్ళు డ్రాప్ చేయడం ఉండదు. ఈవెన్ మనకి బస్లోంచి అయితే చూపిస్తూ ఉంటారు. కొన్ని అంటే ఎక్కడైతే మనకి పార్కింగ్ ఏరియా ఉండదు, విజిటింగ్ అలా ఉండదు కదా, సో ఆ ఏరియాస్లో అయితే వాళ్ళు మనకి బస్లో నుంచే చూపిస్తారు. ఇలా మనం ఎక్కడైతే దిగుతామో ఆ ఏరియాలో మాత్రం మెయిన్ మెయిన్ ప్లేసెస్లో మాత్రం మనకు ఒక టైం అంటూ ఇస్తారనమాట. ఆ టైం ఇచ్చేసరికి మళ్ళీ మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలి, బ్యాక్ అయిపోవాలి. సో త్రీ ఫిఫ్టీ రూపీస్ అనేది పర్ హెడ్ అనేది ఓన్లీ బస్ ఛార్జ్ మాత్రమే. ఇంకా మనం ఏమైనా బోటింగ్ చేయాలి ఏదైనా అనుకుంటే కనుక ఖచ్చితంగా మనం ఎక్స్ట్రా ఛార్జ్ అయితే పే చేసుకోవాలి. అది కూడా చాలా తక్కువగానే ఉంది. మాకు తెలిసి అయితే చాలా తక్కువ బడ్జెట్లో అయితే మాకైతే ఇలా తిరగడం అయితే అయిపోయింది అనమాట. ఇది చూసారా, gatewayofindia అనమాట. సో ఫస్ట్ టైం అనమాట చూడడం. ఎవరికైనా అంతే కదా, మొదటిసారి చూసినప్పుడు ఆ ఎగ్జైట్మెంట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది కదా. సో నేనైతే ఫస్ట్ టైం ముంబై అయితే వెళ్ళాను లైఫ్లో. అండ్ మళ్ళీ ఎప్పుడైనా వెళ్తానేమో చూడాలి, అప్పుడు మాత్రం ముంబైని మొత్తం కవర్ చేస్తా అనమాట. ఈసారి చిన్నపిల్లతో కొంచెం కష్టమైంది. ఇది వచ్చేసి తాజ్ హోటల్ అనమాట. సో తాజ్ హోటల్ చాలా మంది చూసే ఉంటారు కదా, మూవీస్లో మనం చూసే ఉంటాం. దాని మీద ఒక మూవీ కూడా ఉంది, అందులో ఫైరింగ్ అయింది, చాలా మంది ఫారినర్స్ని చంపేశారు కదా. సో తాజ్ హోటల్లోనే అది. అండ్ ఇంకొక ముస్లిం నక్సలైట్ కూడా ఇదే హోటల్లో దొరికారు. సో నేను ఒక మూవీ అయితే చూశాను. ఆ మూవీలో నాకు మూవీ నేమ్ అయితే నాకైతే అస్సలు గుర్తులేదనమాట. ఇక్కడ బోర్డు మీద అయితే మొత్తం ఆ హిస్టరీ అయితే రాసేసి ఉందనమాట. చాలా వేడిగా ఉందండి. ఎంత వేడిగా ఉందంటే అసలు తట్టుకోవడం చాలా కష్టం అనమాట. మా పాప అయితే అసలు విసిగించలేదు, ఏడవలేదనమాట. సో ఈవినింగ్ అయితే ఇంకా నైట్ అయ్యే టైంకి అయితే కొంచెం ఏడ్చింది. ఈ gateway hotel and sorry gatewayofindia and Taj hotel వచ్చేసి పక్క పక్కనే అనమాట. ఇది వచ్చేసి ఓల్డ్ తాజ్ హోటల్, పక్కన ఉంది చూడండి, అది వచ్చేసి న్యూగా కడుతున్నారనమాట, కొత్తగా కడుతున్నారు. సో చాలా ఇయర్స్ వరకు ఈ తాజ్ హోటల్ని క్లోజ్ చేసి ఉంచారు. Because firing అయింది, బాంబ్ బ్లాస్ట్ అయింది కదా, అందులోనే చాలా మంది ఫారినర్స్ని అప్పట్లో చాలా మందిని చంపేశారు. మీరు కావాలంటే సెర్చ్ చేసి చూడండి, మీకు హిస్టరీ అనేది తెలుస్తుంది. ఇలా ఆ తాజ్ హోటల్ ముందు అలాగే gatewayofindia back side కి వెళ్తే అసలు ఆ వ్యూ పాయింట్ ఉంది చూడండి, నిజంగా మతి పోతుందన్నమాట. నాకు చూడంగానే ఒక్కసారి షాక్ అనిపించింది. అసలు చూసారా ఎంత బాగుందో మొత్తం ఆహ్, సీ మొత్తం కూడా నిండిపోయి ఉన్నాయన్నమాట. బోట్లు, షిప్పులు ఏవేవో రకరకాలు ఉన్నాయి. నాకైతే వాటి పేర్లు కూడా తెలీదు. బట్ చూడడానికి చాలా అందంగా ఉంది. అండ్ ఎండ కూడా అలానే ఉందన్నమాట. సో, చాలా కష్టమైంది. మా పాప ఎలా ఉందో గానీ నేనైతే ఆ ఎండలో అస్సలు తిరగలేకపోయాను మా పాపతో. సో, ఆహ్, తనైతే హ్యాపీగా ఎంజాయ్ చేసింది. లాస్ట్‌లో కొంచెం ఆహ్, <smacks lips> bear చేసుకోలేకపోయిందనమాట. సో, చూసారా ఎంత బావుందో గదా! ఇది కూడా వీళ్ళు బోటింగ్‌లో తీసుకెళ్తున్నారనమాట. దీన్ని కూడా చార్జ్ తీసుకుంటారు. అంటే బోటింగ్‌కి మనం ఈ బోటింగ్‌కి నెక్స్ట్ వచ్చేసి ఆహ్, ఇంకా మనకి వేరే ప్లేసెస్ కూడా విజిట్ చేపిస్తారు. మ్యూజియం లైక్ ఇలా చాలా ఉంటాయి. సో, ఆహ్, ఇంకొకటి ట్వెల్వ్ డీ షో అలా కొన్ని వాటికి చార్జెస్ అయితే అయితాయన్నమాట. సో, వాటికి కలిపి మొత్తం ఫైవ్ ఫిఫ్టీనో ఏమో చార్జ్ చేశారు పర్ హెడ్‌కి. సో, చాలా అంటే చాలా సింపుల్ బడ్జెట్‌లో, ఈజీ బడ్జెట్‌లో అయితే అయిపోతుంది. బోట్ ఎక్కడం నాకైతే ఆహ్, ఇది థర్డ్ ఆర్ ఫోర్త్ టైమ్ అనమాట. బట్ బోట్ ఎక్కడం అంటే నాకు చాలా భయం అండి. ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఎక్కినప్పుడు బోట్‌లో ఆ వెనకాల నుంచి ఒక లాగడం వల్ల నా డ్రెస్ పట్టుకొని నేను వాటర్‌లో అయితే పడిపోయాననమాట. అప్పటి నుంచి నాకు బోట్ ఎక్కాలంటే చాలా భయం. ఇప్పుడు కూడా ఎక్కాలంటే చాలా ఆలోచించాను. బట్ చాలా ఈజీగా ఎక్కించారనమాట. వాళ్ళు నాకు హెల్ప్ చేశారు. అండ్ చూసారు కదా! వాటర్‌లో వెళ్ళడం అనేది ఎంతో బావుందనమాట. అండ్ ఇక్కడి నుంచి వీళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఆహ్, తిప్పుతారు. ఈ వాటర్‌లోనే చుట్టూతా ఒక రౌండ్ అయితే వేసేస్తారనమాట. సో, తాజ్ హోటల్ మనకి లాస్ట్‌కి కనిపించదనమాట. అంత దూరానికైతే తీసుకెళ్తారు. ఫస్ట్ అయితే బోట్‌లో కింద కూర్చున్నాము. బట్ కింద కూర్చుంటే అంత బాగా కనిపించదేమో అనేసి పైకైతే వచ్చామనమాట. పైకి రావడం చాలా కష్టమండి. చాలా చిన్న చిన్న మెట్లున్నాయన్నమాట. ఆ చిన్న చిన్న మెట్లలోంచి రావడం నాకు భలే భయమేసింది. అండ్ పాపతో కదా! సో, అయినా సరే కొంచెం కేర్ తీసుకొని వాళ్ళు ఎక్కించారనమాట చేయి పట్టుకొని. సో, అందుకే ఎక్కగలిగిపోయాను. అండ్ ఇక్కడ వచ్చేసి మేము షిప్‌లోకి ఎక్కంగానే ఆహ్, చాలా వరకు వీడియో అయితే తీయనివ్వలేదు. ఎవ్వరికీ కూడా ఈవెన్ ఫోటోస్ కూడా తీయనివ్వలేదనమాట. భలే భయపెట్టారు. ఇక్కడ పోలీస్ ఫోర్స్ ఉంటుంది, సీసీ కెమెరాస్ ఉంటాయి, వచ్చేస్తారు, పట్టేసుకుంటారు. తర్వాత మీ మొబైల్ ఏమైనా, మీరేమైనా మాకు అనవసరం, మాకసలు సంబంధం లేదు అనేసి అయితే చెప్పారు. సో, అయినా సరే నేను అంత పట్టించుకోలేదు. ఎందుకంటే మనం ఇంత ఖర్చు పెట్టొచ్చి ఈవెన్ ఒక్క ఫోటో కూడా తీసుకోకపోతే అదసలు వేస్ట్ కదండీ. అసలు అలా టూరిస్ట్ ప్లేసెస్‌లో ఎవ్వరు చెప్పరు నాకు తెలిసి. ఓకే. టెంపుల్స్ అయితే ఓకే. మనం ఒప్పుకుంటాం. బట్ ఇలా ఆహ్, నార్మల్ ప్లేసెస్‌లో అయితే ఖచ్చితంగా అలా చెప్పరు. బట్ మా వారన్నారు ఏమో నిజమేమో అని అన్నారు. కానీ సగం దూరం వెళ్ళిన తర్వాత అంటే వాళ్ళు ఆ గైడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్స్‌ప్లనేషన్ కోసం అదంతా అబద్ధం చెప్పారనమాట. ఎందుకంటే గైడ్ ఎక్స్‌ప్లనేషన్ చేస్తుంటే మనం వినమేమో, ఈ ఫోటోస్, వీడియోస్‌లో ఉండిపోతామేమో అనేసి అలా అబద్ధం చెప్పి లాస్ట్‌లో తీసుకోమనైతే చెప్పారనమాట ఫోటోస్, వీడియోస్. చూసారు కదా ఎంత బావుందో కదా! సో, చాలా బావుంది. దగ్గర నుంచి చూస్తే ఆ మజానే వేరబ్బా! ఎంత బావుందంటే ఆహ్, ఇంత ఎండ కనిపిస్తుంది కదా! సో, ఆ సీలోకి వెళ్ళంగానే అంటే సముద్రంలో ఆ గాలి, ఆ వాటరు చల్లదనానికి చాలా చల్ల చల్లగా అనిపించిందనమాట. సో, మా పాప అయితే ఆ చల్లగాలికి నిద్రపోయింది. సో, చూసారా తాజ్ హోటల్‌కి అండ్ గేట్‌వే ఇండియాకి చాలా దూరంగా తీసుకొచ్చారనమాట. సో, ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న షిప్పులు అండ్ చాలా పెద్ద పెద్ద ఉన్నాయన్నమాట. ఎలా కనిపిస్తున్నాయంటే, అంటే నేను ఫస్ట్ టైమ్ అండి ఇలా అంత దగ్గరగా చూడడం, వాటర్‌లో అంటే సీలో వెళ్ళడం కూడా ఈవెన్ నాకు ఫస్ట్ టైమే అన్నమాట. సో, సముద్రాన్ని చూసాను గానీ వెళ్ళడం అనేది నాకు ఇప్పటి వరకు తెలీదు. ఇక్కడ చూస్తున్నారా? అది షిప్పో ఏంటో కూడా నాకు తెలీదు. కానీ చూడ్డానికి భలే ఉందన్నమాట. బ్యాక్ సైడ్ నుంచి ఇంకా దీని వ్యూ అనేది చాలా బావుంది. అసలు ఇవి ఎందుకు యూజ్ అవుతాయో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఏమో మేబీ యూజ్ ఉంటదేమో. సో, ఇక్కడ చూస్తున్నారు కదా! ఆహ్, ఇందులో అయితే మనుషులెవ్వరు లేరండి. నాకైతే ఒక్క మనిషి కూడా కనిపించలేదన్నమాట. సో, చూసారు కదా! బ్యాక్ సైడ్ నుంచి భలే ఉంది కదా! సో, పైన మరి ఏమైనా అంటే దీంతో ఏదైనా యూజ్ ఉంటుందేమో నాకైతే తెలీదు. అండ్ ఈ బర్డ్స్ చూసారా? వీటి పేరు కూడా నాకు తెలీదు. మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి. చూస్తే నాకు ఎంత ముద్దొచ్చాయంటే వీటి కోసం కుర్కురే ఇతనే అన్నమాట గైడ్ చేశారు. అంటే మొత్తం ఎక్స్‌ప్లెయిన్ చేశారనమాట. ఒక కుర్కురే ప్యాకెట్ తీసుకొచ్చి పైకి తీసుకొచ్చి వేస్తుంటే అసలు అవి వచ్చేసాయి. మొత్తం కూడా మన మీద మీదకొచ్చేస్తున్నాయన్నమాట. ఎంత వైట్‌గా అంటే ఎంత నీట్‌గా, క్లీన్‌గా ఉన్నాయన్నమాట ఈ బర్డ్స్ అయితే. సో, నేను కూడా ఒక ప్యాకెట్ అయితే తీసుకొని వేశాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా! అక్కడ దగ్గరకైతే తీసుకెళ్ళరంట. అక్కడ వచ్చేసి ఆహ్, మామూలుగా బాంబులు ఇవేవేవో ఉంటాయి కదా! యుద్ధానికి సంబంధించినవి అవన్నీ కూడా అక్కడ దాచిపెడతారంట. సో, గైడ్ అయితే ఎక్స్‌ప్లెయిన్ చేశారు అలా అని చెప్పేసి. ఇక్కడ చూడండి, ఆహ్, ఒక ఆయన అయితే లేస్ ప్యాకెట్లు వేస్తున్నారనమాట. ఆయన లేస్ ప్యాకెట్ వేస్తుంటే అంటే లేస్ వేస్తుంటే ఒక్కటి కూడా రావట్లేదు. మేబీ వాటికి లేస్ నచ్చవనుకుంటా. అసలు ఆయన పడేస్తుంటే అవి పట్టుకొని కూడా పట్టుకోవట్లేదు. ఈ కుర్కురే అయితే చక్కగా వచ్చేసి ఎంత దూరం వేసినా టక్కుమని వచ్చేసి క్యాచ్ అయితే పట్టుకుంటున్నాయి. వీటికైతే అసలు లేస్ అయితే అస్సలు తినలేదన్నమాట. నేనైతే చాలా భయం భయంగా వెళ్ళాను ఫొటోస్ దిగడానికైనా వీడియోస్కైనా సరే. లాస్ట్కి కిందకైతే వచ్చేసామండి. సో, ఇదైతే ఫస్ట్ పార్ట్ అనమాట. నెక్స్ట్ పార్ట్ని మళ్ళీ అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి. అలాగే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో లాస్ట్కి అయితే బయటకైతే వచ్చేసాము. ఇంకా గైడ్ దగ్గరికి వెళ్ళిపోవాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతే మళ్ళీ నెక్స్ట్ ప్లేస్ ఎక్కడ విజిట్ ఉంటుందో వాళ్ళు తీసుకొని వెళ్తారనమాట. బాయ్ బాయ్ అండి, టేక్ కేర్. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్.